AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Kakinada జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగు వ్యవహారిక భాషా పితామహుడు గిడుగు వెంకట రామమూర్తి జయంతి ఆగస్టు 28వ తేదీని పురస్కరించుకుని ఈ వేడుకలు ఘనంగా జరిపారు. విద్యార్థులు తెలుగు భాషా అభివృద్ధికి పాటుపడిన అలనాటి తెలుగు కవులు గిడుగు వెంకటరామమూర్తి, ఆదికవి నన్నయ్య, గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం పంతులు ప్రాజెక్టు రిపోర్టులు తయారు చేసి సమర్పించారు. కరస్పాండెంట్ కె బుజ్జిబాబు అధ్యక్షతన జరిగిన ఈ తెలుగు భాషా వేడుకల్లో అలనాటి కవులు, పండితులు, సంఘ సంస్కర్తలుగా ప్రసిద్ధిగాంచిన గిడుగు వెంకట్రామమూర్తి, మహాభారతాన్ని తెలుగులో అనువదించిన నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న, బమ్మెర పోతన్న, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద 33,000 సంకీర్తనలు రాసిన తాళ్లపాక అన్నమయ్య, రాయప్రోలు సుబ్బారావు, తాళ్లపాక తిమ్మక్క, కవయిత్రి మొల్ల, తెలుగు తల్లి వేషధారణలు ఆకట్టుకున్నాయి. వేషాలు ధరించిన విద్యార్థులు వారి జీవిత విశేషాలు గొప్పగా వివరించారు. తెలుగు భాష దినోత్సవం పురస్కరించుకుని తెలుగు పండితులు సిహెచ్ శ్రీనివాసరావు, జె కుమారిలను సత్కరించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ కె బుజ్జిబాబు మాట్లాడుతూ తెలుగు భాష ఎంతో తీయదనమని, తేనెలొలుకు భాష తెలుగు భాష అని, అమ్మ ప్రేమ లాంటి భాష తెలుగు భాష అని, గిడుగు వెంకటరామమూర్తి తెలుగు గ్రాంధిక భాషలో ఉండే పాఠ్యాంశాల్లో వాడుక భాషలోకి అనువదించాలని ఎంతో కృషి చేశారని, ఇంట్లో భాష బడిలో భాష ఒకే విధంగా ఉండాలని అన్నారు. తెలుగు భాషలో పద్యాలు, కవితలు, గేయాలు అద్భుతంగా ఉంటాయని, దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు వారు కీర్తించారని, ప్రస్తుత సమాజంలో తెలుగు భాషను మర్చిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ మాతృభాషను మర్చిపోకూడదు అని ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని తెలియజేశారు. ప్రధానోపాధ్యాయుడు జి కృష్ణ మాట్లాడుతూ పాత తరంలోని వ్యవహారాలన్నీ భావితరాల వారికి అందించాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని, శ్రీ హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపించి 10 సంవత్సరం పూర్తి చేసుకుని 11 సంవత్సరాల్లో అడుగుపెట్టిందని, ఇది ఈ 10 సంవత్సరాల పాటు స్కూల్ అభివృద్ధికి సహకరించిన శ్రీ హర్ష కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు తెలుగు భాష దినోత్సవ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు వెంకటరామమూర్తి గారి జయంతి సందర్భంగా మనం ప్రతి సంవత్సరం ఆగస్టు 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం.
తెలుగు భాషలో ఎంతో తీయదనం ఉంది. తేనెలొలుకు భాష తెలుగు భాష. అమ్మ ప్రేమ లాంటి స్వచ్ఛమైనది తెలుగు భాష. అమ్మ అనే పదానికి ప్రాణం పోసింది తెలుగు భాష. తెలుగు భాష గిడుగు వెంకట రామ్మూర్తి గారి తెలుగు గ్రాంధిక భాషలో ఉండేటువంటి ఉండే పాఠ్యాంశాలను వాడిక భాషలోకి అన్వయించాలని ఎంతగానో కృషి చేశారు. ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో పాఠ్యాంశాలు ఉండాలని ఆలోచించి మనం ఇంట్లో మాట్లాడే భాష, బడిలో మాట్లాడే భాష వేరువేరుగా ఎందుకు ఉండాలని అనుకుని వాడుక భాషలోనే పాఠ్యాంశాలు ఉండాలని ఉద్యమం చేశారు మన గిడుగు వెంకటరామమూర్తి గారు. తెలుగు భాషలోనూ పద్యాలు, కవితలు, గేయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకే దేశ భాషలందు తెలుగు లెస్స అని మన శ్రీకృష్ణదేవరాయలు వారు కొనియాడారు. కానీ ఈ రోజుల్లో కొంతమంది తెలుగుని మర్చిపోతున్నారు. తెలుగు భాష అమ్మలాంటిది. అటువంటి మాతృభాష తెలుగును మర్చిపోకండి. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు నిర్వహించిన ఈ తెలుగు భాషా దినోత్సవానికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు గత 10 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎంతగానో ఆదరించి అభిమానిస్తున్న మా శ్రీ హర్ష కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఒక యాక్టివిటీస్ పరంగానే కాకుండా వివిధ రంగాల్లో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని, చదువుల పరంగా కానీ, నెక్స్ట్ సాంస్కృతిక కార్యక్రమాల పరంగా కానీ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించి వెన్ను తట్టి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా శ్రీహర్ష కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మా పిల్లలు వివిధ రంగాల్లో ఇంకా ముందుకు కొనసాగాలని, పాత తరాలని భావితరాలుగా భావించి నేటికి నాటికి ఎన్నటికీ కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ చిన్న పసిప్రాయంలోనే తెలుసుకొని వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా ఇటువంటి కార్యక్రమాలను కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అట్లాగే ఈ శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్థాపించి ఇది 11వ సంవత్సరం. ఈ 11వ సంవత్సరంలో ఈరోజు మేము చేసిన ఈ కార్యక్రమాన్ని నిత్యం అనునిత్యం కూడా మేము ఆస్వాదిస్తూ ముందుకు కొనసాగుతామని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మీడియా మిత్రులకు మరియు మా శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ తల్లిదండ్రులకు, పిల్లలకు, అధ్యాపక బృందానికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you all of you.
మొదటిగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు వాసవి. నేను శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు తయారు చేసిన ప్రాజెక్ట్ గిడుగు వెంకట రామమూర్తి పంతులు. సామాన్యులకు అర్థం కాని భాషను సామాన్య ప్రజలకు అర్థమయ్యే భాషగా మార్చిన వ్యక్తి. దానికోసం అతను వ్యవహారిక భాషను ప్రారంభించారు. అందరికీ ధన్యవాదములు.
ముందుగా అందరికీ తెలుగు భాషా దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు జోష్నవి. నేను శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 7వ తరగతి చదువుతున్నాను. నేను చేసిన ప్రాజెక్టు పేరు నన్నయ్య. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందినవాడు. ఆంధ్ర భాషల్లో నన్నయ్య ఆదికవిగా పేరు పొందాడు. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. అందరికీ ధన్యవాదములు.
మొదట అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు హేమశ్రీ. నేను శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాను. నేను తయారు చేసిన ప్రాజెక్ట్ పేరు గురజాడ అప్పారావు గారు. ఆయన నివాస ప్రాంతం రాయవరం. ఆయన వృత్తి రచయిత. ఆయన ప్రసిద్ధి గురజాడ కాన్యశుక్లం. ఆయన మతం హిందూ మతం. ధన్యవాదములు.
మొదటిగా అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు తేజుమహి. నేను శ్రీహర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 6వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను ప్రాజెక్ట్ చేసిన గిడుగు రామమూర్తి గారు వ్యవహారిక భాషోద్యమ నాయకుడు గిడుగు రామమూర్తి గారి జయంతి ఆగస్ట్ 29 సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాము. Thank you all.
చాలా గొప్పదైనటువంటి భాష, కమ్మనైనటువంటి భాష, అతి స్వచ్ఛతమైనటువంటి గొప్ప భాష ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది ఒక తెలుగు భాష మాత్రమే. ఎందుకని అంటే తెలుగు భాషలో ఉన్నటువంటి కమ్మతనం కానీ, తెలుగు భాషలో ఉన్నటువంటి గొప్పతనం కానీ, నిజంగా మన తల్లి ఎంత పవిత్రంగా ఉంటుందో తల్లి భాష అయినటువంటి తెలుగు భాష కూడా అంతే పవిత్రాత్మంగా, స్వచ్ఛంగా, అమృతం వంటి గొప్ప భాష ఏదైనా ఈ భూమి మీద ఉంది అంటే అది తెలుగు భాష మాత్రమే. ఎన్నో సంవత్సరాల ఘనచరిత్ర కలిగినటువంటి గొప్ప భాష తెలుగు భాష. తెలుగంటే తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తరగని జిలుగురా, తెలుగంటే తరతరాల వెలుగురా, శతాబ్దాల చరిత గలది తెలుగురా, శత సహస్ర గనుల కీర్తి గలదిరా తెలుగురా, తెలుగంటే తిరుగులేని వెలుగురా. ఎంతో గొప్ప చరిత్ర కలిగినటువంటి గొప్ప భాష ఏదైనా ఉంది అంటే అది తెలుగు భాష మాత్రమే. మరి అటువంటి తెలుగు భాష మొదట్లో మనకి అందరూ మాట్లాడినటువంటి తెలుగు భాష అయినప్పటికీ అది గ్రాంధిక భాషలో ఉండేది. కేవలం పండితులు మాత్రమే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ భాషను చదవడం కానీ రాయటం కానీ చేసేవారు. సో పామరులు ఎవరికి కూడా ఈ భాష అనేది అర్థం కాలేనటువంటి ఒక పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో మన ఈరోజు ఎంత గొప్ప జన్మదినాన్ని జరుపుకుంటున్నామంటే దానికి ప్రధానమైనటువంటి కారకులు గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారు. మరి శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో 1863లో ఆగస్టు 29
అందరికీ శుభ సాయంత్రము. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు గిడుగు వెంకట రామమూర్తి. నేను 1863 ఆగస్టు 29న శ్రీకాకుళానికి ఉత్తరాన 20 మైళ్ళ దూరంలో ముఖలింగ క్షేత్రం దగ్గర ఉన్న పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించాను. నా యొక్క తల్లిదండ్రులు తల్లి వెంకమ్మ, తండ్రి వీర్రాజు. నా విద్యాభ్యాసం 1875లో నా తండ్రి మరణించే వరకు పర్వతాలపేటలో చదువుకున్నాను. 1879లో మెట్రిక్యులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాను. నేను ప్రైవేట్గా చదివి 1886లో FA 1896లో BA పట్టా పుచ్చుకున్నాను. తెలుగు వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడిని, బహుభాష శాస్త్రవేత్తని, చరిత్రకారుడిని, సంఘ సంస్కర్తని, హేతువాదుని, ఉపాధ్యాయుడిని. తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడిని నేను. అందుకే నన్ను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడిగా పిలుస్తారు. గ్రాంధిక భాషలో పండితులకు మాత్రమే అర్థం అయ్యేలా ఉన్న భాషకు తెలుగు భాష మాధుర్యాన్ని ప్రజలందరికీ అందేలా కృషి చేశాను. తెలుగు పదాలలోని భావాన్ని, స్పష్టతను పామరులకు సైతం తెలియజెప్పిన మహనీయుడిని నేను. అందుకే నా జయంతి ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవంగా నిర్వహించారు. తెలుగు భాష గొప్పతనం ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలోనే ఎక్కువ అక్షరమాల కలిగిన భాష మన తెలుగు భాష. పాలు కన్నా, పంచదార కన్నా, తేనె కన్నా తీయని భాష తెలుగు. రాతలో అతి సుందరమైన భాష తెలుగు భాష. తెలుగు భాష వినుసొంపుగా ఉంటుంది. భారతదేశ చరిత్రలో గొప్ప చక్రవర్తులలో ఒకరైన శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు. ఈ నానుడిని నిజం చేయుటకు ప్రతి తెలుగువారు నడుం బిగించాలి. మనందరికీ మాతృభాషాభిమానం మరియు భాష పట్ల అంకితభావం ఉండాలి. తెలుగు భాష గొప్పతనాన్ని తెలియజేసిన శ్రీకృష్ణదేవరాయలు వారు రచించిన.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు నన్నయ్య. నేను 11వ శతాబ్దానికి చెందిన కవిని. నేను రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవిగా పనిచేశాను. తెలుగు సాహిత్యంలో తెలుగు మహాభారతానికి శ్రీకారం చుట్టి తెలుగు భాషకు ఎనలేని సేవ చేశాను. అందుకే నన్ను అందరూ ఆదికవిగా పిలవడం జరిగింది. నేను మహాభారతంలో 2.5 పర్వాలు అనగా ఆది పర్వం, సభ పర్వం, అరణ్య పర్వంలో సగభాగం వరకు వ్రాసాను. అదేవిధంగా ఆంధ్ర శబ్ద చింతామణి అనే సంస్కృత వ్యాకరణం గ్రంథాన్ని రాశాను. మహాభారతంలో నాకు సాయపడిన నా మిత్రుడు నారాయణ పండితుడు. మహాభారతాన్ని రాయటంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు సహాయపడినట్లు నాకు సహాయపడ్డాడు. అందుకే ఇటువంటి గ్రంథాన్ని తెలుగులో రాయటం నా అదృష్టంగా భావించాను. అందుకే అందరూ ఆదికవిగా, వగన శాసనుడిగా, శబ్ద శాసనుడిగా పిలవడం జరిగింది. నేను మహాభారతంలో రాసిన పద్యం: సారమంతింగవేంద్రులు ప్రసన్న కథ కవితార్థ మూర్తి లోనరసి మేలున నితరుక్షర రమ్యత నాదరింప నానారుబీర్ద సూక్తి నిధి నన్నయ్యబట్టు తెనుంగునన్ మహాభారత సాంహిత రచన బాదురుండయ్య జగతి తంబుగన్.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు తిక్కన్న. నా కాలము 13వ శతాబ్దం. నా తల్లిదండ్రుల పేర్లు అన్నమ్మ, కొమ్మన్న దండనాథుడు. మా తాత పేరు మంత్రి భాస్కరుడు. నేను మనుమస్తిది ఆస్థాన కవిగా పనిచేశాను. నా శిష్యుల పేర్లు కేతన, మంతన, మారణ. నా బిరుదు కవిబ్రహ్మ, ఉభయకవి మిత్రుడు. నా రచనలు నిర్వచరోత, రామాయణం, ఆంధ్ర మహాభారతంలో 15 పర్వాలు, విజయ శతకము, కృష్ణ శతకము, సార్వభౌమ ఛందస్సు. నా శైలి నాటకీయతో కూడి ఉంటుంది. కవిత్రయములో రెండవ కవిగా, మహాభారత రచనలో అధిక పర్వాలు రాసిన వాడిగా నాకు ప్రసిద్ధి. నన్నయ్య గారు మహాభారతానికి శ్రీకారం చుడితే నేను దాన్ని అధిక భాగమును రాశాను. కవి బ్రహ్మగా పేరుగాంచాను. మహాభారతంలో నేను రాసిన పర్వాలు విరాట, ఉద్యోగ, భీష్మ, ద్రోణ, కర్ణ, శాల్య, సప్తిక, స్త్రీ, శాంతి, అనుశానిక, అశ్వమేధ, ఆశ్రమవాస, మహాప్రస్థానిక, స్వర్గ రోమణ పర్వం వరకు మొత్తం 15 పర్వాలను తెగించాను. మహాభారతంలో నేను రాసిన పద్యాలు ధనము, విద్య.
అందరికీ ముందుగా శుభ సాయంత్రం. ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు ఎర్రన. నేను కవిత్రయంలో మూడవ వాడిని. నా ఇంటి పేరు చదలవాడ. నేను 14వ శతాబ్దానికి చెందిన కవిని. నా తల్లిదండ్రుల పేర్లు పోతమాంబిక, సూర్యనారాయణులు. నేను అద్దంకిని రాజధానిగా చేసి పాలించిన ప్రోలయ వేమరెడ్డికి ఆస్థాన కవిని. నేను రాసిన గ్రంథాలు ఆంధ్ర మహాభారతంలోని అరణ్య పురుషేశం, రామాయణం, నృసింహ పురాణం, హరివంశం. అయితే వీటిలో రామాయణం అలభ్య కావ్యం. నేను రామాయణాన్ని, హరివంశాన్ని ప్రోలయ వేమరెడ్డికి అంకితం చేశాను. నృసింహ పురాణాన్ని అహోబిల నరసింహస్వామికి అంకితం చేశాను. నేను మహాభారతంలోని అరణ్య పురుషేశాన్ని రాజరాజ నరేంద్రునికి అంకితం చేశాను. నా తరువాత కవులకు నా వర్ణాలే ప్రేరణిస్తాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇంకా నా రచన ప్రభావం పోతనమేన ఉన్నదని విమర్శకులు భావిస్తున్నారు. మహాభారతం అనే ఈ గొప్ప గ్రంథములో నేను రాసినటువంటి ఆంధ్ర మహా అరణ్య పురుషేశాన్ని నన్నయ్య తిక్కన వలె నాకు కూడా తెలుగు కవిగా పేరుగాంచి నన్ను తెలుగు ప్రజలు తెలుగు కవిగా గౌరవించి నన్ను ఆదరించి నా.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు బమ్మెర పోతన. నేను 15వ శతాబ్దానికి చెందిన కవిని. నా తల్లిదండ్రులు లక్కమాంబ, కేసన. నా బిరుదు సహజ పండితుడు. నా రచనలు వీరభద్ర విజయం, గోగిని దండకం, నారాయణ శతకం, ఆంధ్ర మహాభాగవతం. నేను రాసిన ఆంధ్ర మహాభాగవతాన్ని శ్రీరాముడికి అంకితం చేశాను. నా శైలి శబ్దాలంకారాల సొగసుతో భక్తిరస ప్రధానంగా పండితులకు పామరులకు కూడా చాలా మనోహరంగా ఉంటుంది. వేదవ్యాసుడు సంస్కృతంలో రాసిన భాగవతాన్ని తెలుగులో ఆంధ్ర మహాభాగవతంగా పేరు తెచ్చింది. భాగవతంలో భాగాలను స్కందాలు అంటారు. భాగవతంలో మొత్తం 12 స్కందాలు ఉంటాయి. ఇందులో నేను 8 స్కందాలను, పంచమి స్కందాన్ని గంగన, షష్ఠి స్కందాన్ని సింగన, ఏకాదశ ద్వాదశ స్కందాలను నరయ్య రాశారు. కవిత్రయంగా పేరు పొందిన నన్నయ్య, తిక్కన, ఎర్రనలు భాగవతాన్ని రాయకుండా ఉండడం నిజంగా నా అదృష్టం. నేను రాసిన తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోతాను. భాగవతంలో నేను రాసిన పద్యం కొందరికి.
ముందుగా అందరికీ శుభ సాయంత్రం. ముందుగా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకి వందనం, అమ్మ భాషకు వందనం. నేను తాళ్ళపాక అన్నమాచార్యులు. క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పూర్ణిమ నక్షత్రంలో నేను 9/5/1408 సంవత్సరంలో కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో జన్మించాను. నా తల్లిదండ్రులు తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. నేను తెలుగులో శ్రీ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ 32,000 సంకీర్తనాలు రచించిన వాగ్గేయకారుడిని. అవేగాక 12 శతకాలు, ద్విపద రామాయణం, సంకీర్తనాల లక్షణం, శృంగార మంజరి, వెంకటాచల మహత్యం రచనలను రచించాను. నాకు పదకవిత పితామహుడు అనే బిరుదు ఉంది. నా పాటలు తెలుగు సంస్కృతానికి ప్రతిరూపాలు. అన్నమయ్య నా కీర్తనలు చాలా ప్రాచుర్యాన్ని పొందాయి. నా కీర్తనలలో భక్తిభావం ఉట్టిపడుతోంది. నా పద్యాలలో సమాజంలోని వివక్షను, అసమానతలను నిరసించాను. బ్రహ్మమొక్కటే పరా బ్రహ్మమొక్కటే అంటూ 600 సంవత్సరాల క్రితమే మనుషులంతా సమానమంటూ సంకీర్తనాలు రచించాను. జోలపాట నుంచి పెళ్లి పాటల వరకు ఏది అయినా నా సంకీర్తనాలకు అతీతం కాదు. నా పాటలు పదాలు.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మకి వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు తాళ్ళపాక తిమ్మక్క. నాకు ఒక మరో పేరు ఉంది, తాళ్ళపాక తిరుమలమ్మ. నేను తొలి తెలుగు కవిత్రిని. మహాకవి వాగ్గేయకారుడు అయిన అన్నమయ్య తాళ్ళపాక కవులకు అద్యుడు, తొలి తెలుగు వాగ్గేయకారుడు. ఆయన పదకవిత పితామహుడుగా పండితులు కొనియాడారు. అన్నమాచార్యుల కుటుంబంలో దాదాపు అందరూ కవులే, పండితులే, గేయకారులే. ఆయన ఇల్లాలినే నేను తాళ్ళపాక తిమ్మక్కను. నేను సుభద్ర కళ్యాణం అనే కావ్యను రచించాను. సుభద్ర కళ్యాణం తెలుగు పదాలతో ఉండి అందరి చేత ప్రశంసలు అందుకున్నాను. సుభద్ర కళ్యాణానికి ఆధారం ఆదికవి అయిన నన్నయ్య అందించిన మహాభారతమే. నన్నయ్య ఆది పర్వంలోని అష్టమస్యంలో 137 పద్య గద్యాలలో విజయ విల్లాసం అనుసరించిన ఘట్టాన్ని తీసుకొని నేను తాళ్ళపాక తిమ్మక్క 1163 ద్విపద పాదాలుగా కావ్యరచన చేశాను. కడుమంచితే.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తల్లికి వందనం, తల్లి భాషకు వందనం. నా పేరు రాయప్రోలు సుబ్బారావు. నేను మార్చి 13, 1892 సంవత్సరంలో గుంటూరు జిల్లా గార్లపాడు గ్రామంలో జన్మించాను. భావకవిత్వానికి మంచి పేరెన్నికగన్నలో వారు నేను ప్రథమడను. నా రచనలు ప్రణకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను రచించాను. దీనితో పాటు రమ్యలోకం, మాధురి దర్శనం నేను రాసిన గ్రంథాలు. నా కవిత్వంలో తెలుగుదనం అడుగడుగునా కనిపిస్తుంది. అందుకే నన్ను అందరూ అభినవ ఆంధ్ర కవితకు ఆద్యుడిగా పిలుస్తారు, కోకిల స్వామిగా ఆరాధిస్తారు. నేను రాసిన ఒక దేశభక్తి గీతం, దానిని ఒక్కసారి తనివి తీరా వినండి. స్త్రీలు పొంగిన జీవ.
అందరికీ శుభ సాయంత్రం. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. నా పేరు ఆతుకూరి మొల్ల. మొల్ల అంటే మల్లె పువ్వు అని అర్థం. నేను 16వ శతాబ్దపు తొలి తెలుగు కవయిత్రిని. మా నాన్నగారి పేరు కేశవశెట్టి. ఇతనిని కేశయ్య అని కూడా పిలిచేవారు. నేను నెల్లూరు జిల్లాలోని కొండపి గ్రామంలో జన్మించాను. నేను మా నాన్నగారికి ఏకైక కుమార్తెను కావటం వల్ల నన్ను చాలా గారాబంగా పెంచారు. మా తండ్రి గారి వృత్తి కుమ్మరి వృత్తి అయినా నన్ను ఏ రోజు కుమ్మరి వృత్తిగా చెయ్యనివ్వలేదు. నేను ఎప్పుడూ నా తోటి పిల్లలతో రామ విగ్రహాన్ని పెట్టుకొని ఆడుకుంటూ ఉండేదానిని. నాకు రామకథలు వినడం అంటే చాలా ఆసక్తి. తల్లిదండ్రులను, ఇంటికి వచ్చిన వారిని రామకథలు చెప్పమని అడుగుతూ ఉండేదానిని. మా నాన్నగారు నా కుతూహలం చూసి వీధి బడికి పంపించారు. ఆనాది కాలంలోనే గొప్ప గొప్ప విషయాలు తెలుసుకున్నాను.